అందరికీ నమస్కారం. నిన్న YSR Congress Party మహిళా విభాగం తరపున Tirupati YSR Congress Party నియోజకవర్గ సమన్వయకర్త అభినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల టైంలో ఇచ్చినటువంటి సూపర్ 6 లో ప్రధానమైనటువంటి హామీ, మహిళల కోసం ఇచ్చినటువంటి హామీ ఉచిత బస్సు ప్రయాణం. మహిళలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు, డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ అడిగితే మాకు ఇది చంద్రన్న ఇచ్చినటువంటి హక్కు అని చెప్పమని చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు ఆంధ్ర రాష్ట్ర మహిళలకి. మరి అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే అమలు చేస్తామని చెప్పి ఇంతవరకు 10 నెలల కాలం పూర్తవుతున్నప్పటికీ కూడా ఆ ఊసే లేదు. ఇప్పటికీ రాష్ట్రంలో 2 బడ్జెట్లు పూర్తయ్యాయి, కానీ ఎక్కడ కూడా మహిళలకు ఇస్తామన్నటువంటి ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి హామీ అమలుకు నిధులు కేటాయించలేదు. ఆ రకంగా ఏ రకమైన జీవో కానీ ఉత్తర్వులు కానీ ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం లేదు. మరి అధికారం కోసం అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు అధికారాన్ని చేజెక్కించుకున్నారు, ప్రజల మీద మాత్రం పెత్తనం చలాయిస్తున్నారు. కాబట్టి అధికారం కోసం ఇచ్చినటువంటి హామీ ఖచ్చితంగా అమలు జరపాల్సిందే అని అధికార పక్షానికి వాళ్ళు ఇచ్చినటువంటి హామీని గుర్తు చేయడం, మరోవైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి పార్టీలన్నీ కూడా ప్రజల్ని ఏ రకంగా మోసం చేశాయి అని ప్రజల్ని చైతన్యపరచడం కోసం మా యొక్క YSR Congress Party మహిళా విభాగం ఈ రకంగా వినూత్నమైనటువంటి రీతిలో ఉచిత బస్సు అన్నారు కాబట్టి ఉచిత బస్సు అనేది అమలు అవుతుందా లేదా ప్రజలకు తెలియాలి. హామీ అనేది ఒకటి ఇచ్చి ప్రజల్ని మోసం చేసింది ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ప్రజలకి తెలిసేటువంటి రీతిలో వినూత్నంగా పల్లె వెలుగు బస్సులో ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుందా లేదా అంటూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఉచిత బస్సు అనే హామీ అమలు అవడం లేదని సదరు బస్సు డ్రైవర్ గాని కండక్టర్ గాని తెలపడము, ఉచిత బస్సు ఖచ్చితంగా మాకు కావాల్సిందే చంద్రబాబు నాయుడు గారు చెప్పారన్న వీడియో చూపించి మహిళా మనులందరూ కూడా ప్రశ్నిస్తే వెనువంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు వచ్చి మహిళలతో పాటుగా వారికి మద్దతుగా వెళ్ళినటువంటి తిరుపతి నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ గారిని మరియు వైఎస్ఆర్సీపీ శ్రేణులందరినీ కూడా పోలీస్ స్టేషన్ కి తరలించి కంప్లైంట్లు పెట్టి అరెస్టులు చేయడం జరిగింది. మరి ఈ రకంగా ఒక ప్రతిపక్ష పార్టీ చేయాల్సినటువంటి బాధ్యత అధికార పక్షం ప్రజల కోసం ఏ విధంగా పనిచేయాలో ఆ రీతిలో కార్యక్రమాల్ని, నిరసనల్ని చేపట్టడం, మరి సజావుగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఇచ్చినటువంటి హామీలు అమలు అవ్వడానికి నిరసన కార్యక్రమాలు చేస్తూ ప్రజల వైపు నిలబడుతున్నటువంటి YSR Congress Party పట్ల ఈరోజు తిరుపతిలో కొంతమంది మహిళలు సోదరీమణులు పత్రికా సమావేశం నిర్వహించి దాన్ని కూడా విమర్శలు చేయడం చూస్తుంటే హాస్యాస్పదంగా ఉంది. వారు చెప్పినటువంటి ప్రధానమైనటువంటి కారణాలు ఇదేదో మీరు గొప్పల కోసం చేస్తున్నారు, ఈ నిధులు కావాలి కదా, మీ ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసానికి హామీలు అమలు చేయలేకపోతున్నాం, ఇలా పలు రకాలైనటువంటి వ్యంగ్యంగా మాట్లాడుతూ చాలా అసభ్యమైనటువంటి మాటలతో మాట్లాడడం జరిగింది. ఇందులో ఈ నిరసన కార్యక్రమంలో ఆశ్చర్యం ఏముందో మాకైతే అర్థం కావడం లేదు. ఈ రోజు మేము YSR Congress Party నిరసన చేశాము అంటే కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అంటూ హామీ ఇచ్చారు. మరి ఆ హామీని అమలు చేయమని నిరసన కార్యక్రమం వ్యక్తం చేశాం. దానికి నిధులు లేవు, ఖజానా ఖాళీ అయిపోయింది, రాష్ట్రం విధ్వంసం అయిపోయింది, దాన్ని బాగు చేస్తున్నామంటూ కుంటి సాకులు చెప్తున్నారు. ఖజానా ఖాళీ అవడం ఏంటి? గతంలో చంద్రబాబు నాయుడు గారు 100 కోట్లతో ఖజానా చేతిలో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వాన్ని అప్పచెప్పారు. నవరత్నాలు లాంటి అద్భుతమైనటువంటి పథకాల్ని జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కూడా అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి 5,000 కోట్లతో ఖజానాని చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్తే రాష్ట్రం విధ్వంసం అయిపోయిందా? ఈ రకమైనటువంటి తప్పుడు సంకేతాలను మీరు బయటకు తీసుకెళ్తే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి? పెట్టుబడులు వస్తాయా? ఉద్యోగాలు వస్తాయా? ఇతర ఏ రకమైనటువంటి అభివృద్ధి రాష్ట్రంలోకి రాగలుగుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఖచ్చితంగా ఇక్కడ మీకు పరిపాలన చేయడం చేత కావడం లేదు. అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతున్నా కూడా మీరు ఇస్తామన్నటువంటి సూపర్ 6 లేదు. సూపర్ 6 హామీల పైన మీకు చిత్తశుద్ధి లేదు. ప్రజల పట్ల మీకు అంకిత భావం లేదు. కేవలం అధికారం కోసం, ఓట్ల కోసం మాత్రమే మీకు ప్రజలు గుర్తొస్తారు తప్ప, తీరా మీకు అధికారం వచ్చిన తర్వాత మీరు దోపిడీ చేసుకోవడం, దాచుకోవడం మీ మెహర్బానీలు తప్ప మరొకటి లేదని చెప్పి ఈ సందర్భంగా YSR Congress Party గట్టిగా తెలియజేస్తుంది. మరోవైపు నిన్న కార్యక్రమంలో మా మహిళలందరూ కూడా చంద్రబాబు గారిని ప్రశ్నించినటువంటి నినాదాలు ఏంటి? చంద్రబాబు గారు సూపర్ 6 లేదు, కనీసం ఉచిత బస్ అన్నా ఇవ్వండి అన్నారు. చంద్రబాబు గారు తల్లికి వందనం లేదు, ఫ్రీ బస్ అన్నా ఇవ్వండి బాబు గారు అన్నారు. చంద్రబాబు గారు రైతులకు అన్నదాత సుఖీభవ లేదు, ఉచిత బస్ అన్నా కల్పించండి అన్నారు. చంద్రబాబు గారు ఉద్యోగాలు లేవు, చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి లేదు, కనీసం ఉచిత బస్సు సౌకర్యం అన్నా ఇవ్వండి బాబు గారు అని నినాదాలు చేశారు. ఇందులో ఎక్కడైనా కూడా అసభ్యమైనటువంటి పదాలు ఉన్నాయా? అశ్లీలకరమైనటువంటి మాటలు ఉన్నాయా? వీటిల్ని కూడా అంటే మీరు ఇచ్చినటువంటి మాటలను అమలు చేయమంటే బూతులు మాట్లాడుతున్నారు మహిళలు అంటారు. ఒకసారి కళ్ళతో చూస్తూ చెవులతో సభ్యంగా వింటే అక్కడ వాళ్ళు ఏం మాట్లాడారు అనేది అర్థమవుతుంది. అంతేగాని ఈ రకంగా అసత్యపు ఆరోపణలు చేసి ప్రజల దారిని మళ్లించాలని చూస్తే మాత్రం ప్రజలు అంత ఇదిగా అయితే లేరు. ఈరోజు ప్రజలు చైతన్యవంతమై ఉన్నారు. ఏది సత్యం ఏది అసత్యం అని ఖచ్చితంగా తెలుసుకునేంత చైతన్యంలో ఉన్నారు. నిన్న జరిగినటువంటి ఉచిత బస్సుపై వినూత్న నిరసన అనూహ్య రీతిలో వచ్చినటువంటి స్పందన దాదాపు 20 లక్షల మందికి పైచిలుకు ఆ యొక్క నిరసన కార్యక్రమాన్ని వీక్షించారు. ఇది ప్రభుత్వానికి పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా ఉందనేటువంటి హుటాహుటిన ఈ తిరుపతి సోదరీమణులు ఈ రకంగా దిద్దుబాటు చర్యలకు దిగడం అనేది అంటే కూటమిలో వాళ్ళ భాగస్వామ్యం కాబట్టి ప్రజల్ని దారిని మరల్చాలని ప్రయత్నంలో తప్పులేదు. అయితే ఇచ్చిన హామీలను అమలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.